అందరికీ హాయ్ అండి. ఈ కార్తీక మాసంలో దీపదానం ఎలా ఇవ్వాలి, 365 వత్తులు కార్తీక పౌర్ణమి రోజే వెలిగించాలా లేదా మిగతా రోజులు వెలిగించవచ్చా, లేదా ఎవరు వెలిగించవచ్చు, ఎక్కడ వెలిగించవచ్చు అనేది క్లుప్తంగా వివరిస్తానండి. నేనైతే ఈ కార్తీక మాసం అంటే నాకు చాలా ఇష్టము. ఈ కార్తీక మాసంలో నేను నాన్ వెజ్ తినకుండా రోజు దీపారాధన చేసుకుంటాను, ఉదయము సాయంత్రం పూట. మామూలుగా ఉదయమేమో మన సూర్యోదయంకి ముందే puja అయిపోవాలండి, దీపారాధన అయిపోవాలి. అలాగే సాయంత్రం ఏమో 6 నుండి 8 లోపు దీపారాధన చేసుకోవాలి సూర్యాస్తమయం తర్వాత. ఇక్కడ నేను చూపించేది దీపదానం ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. ఇక్కడ గుళ్ళో ఇవ్వాలండి. గుళ్ళో మామూలుగా కింద ఇలా నేలపైన నీళ్లు వేసి మంచిగా కడుక్కొని, మనం ఎక్కడైతే చేస్తామో నీళ్లు వేసి ఇలా జీలకరించి కడుక్కొని దానిపైన ఇలా పసుపు వేసి కొద్దిగా నీళ్లు వేసి ఇలా పసుపుతోని శుద్ధి చేసుకోవాలి. తర్వాత ఇలా బియ్య పిండితోని ముగ్గు పెట్టుకోవాలండి. 365 వత్తులకు కూడా సేమ్ ఇలాగే చేయాలి. ఇక్కడ ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత మీరు ఈ ముగ్గు అనేది రెండు పక్క పక్కనైనా పెట్టుకోవచ్చు, పెద్ద ముగ్గు ఒకే ఇట్లా పెద్దగా అయినా పెట్టుకోవచ్చండి. ఇలా ముగ్గు పెట్టుకున్న తర్వాత దీనిపైన నేను 365 వత్తులు చూపించట్లేదు, కానీ సేమ్ విధానం చెప్తున్నానండి. ఇదేమో దీపదానం ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను మీకు. ఇలా పెట్టుకున్న తర్వాత ఎప్పుడు ముగ్గు వేసుకున్నా కానీ, మనము ఇంటి బయట వేసుకున్నా కానీ, ఎక్కడ ఇలా ముగ్గు వేసినా కానీ ఇలా ముగ్గు పక్కకి బంధనాలు అంటారండి, ఇలా బంధనాలు గీయాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఈ ముగ్గు పైన ముందుగా పసుపు కుంకుమ ఇలా ఒకసారి తీసుకొని మనము ఇలా పైనకి ఇలా కిందికి అని 3 సార్లు వేస్తే సరిపోతుందండి. అది 3 సార్లు కిందికే లెక్కొస్తుంది. పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత దానిపైన మీరు ఒక ప్లేట్ పెట్టుకోవాలి. నేనైతే ఇది పేపర్ ప్లేటే పెడుతున్నాను, ఇలాగే ఇచ్చేసేయొచ్చని. ఇక్కడ 3 పిడికిళ్ళ బియ్యమైనా వేసుకోవచ్చు, లేదా షేరుం పావు బియ్యమైనా వేసుకోవచ్చు అండి. కిలోం పావు బియ్యము వేసుకొని ఇలా వెడల్పుగా అనుకోవాలి. వెడల్పుగా అనుకున్న తర్వాత 365 వత్తులకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి, ఇలాగే చేసుకోవాలి. ఇలా తర్వాత ఈ బియ్యం పైన కూడా పసుపు కుంకుమ సేమ్ ఇలాగే 3 సార్లు ఇట్లా పైన కిందికంటే అది 3 సార్ల కింద లెక్క వస్తుందండి. ప్రతిసారి 3 సార్లు వేయనవసరం లేదు. దీనిపైన 2 తమలపాకులు ఇలా 2 పెట్టుకోవాలి, రెండు రెండు ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ పిండి దీపాలు చేసుకున్నానండి నేను. ఈ పిండి దీపాలు మనము మామూలుగా బియ్య పిండితోని చేశాను. బియ్య పిండిలో కొద్దిగా బెల్లము, ఆవు నెయ్యి, కొద్దిగంత ఆవు నెయ్యి, పచ్చి పాలు వేసి ఇలా పిండి ప్రమిదలు చేశాను. ఇలా పిండి ప్రమిదలు 2 చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి. వీటికి అడ్డంన పసుపుతోనైనా లేదా గంధంతోనైనా బొట్టు పెట్టుకోవచ్చండి. ఇలా అలంకరించుకుంటే సరిపోతుంది. పొడవుగానేమో మన కుంకుమతోని ఇలా పెడుతున్నానండి నేనైతే.
అదే 365 వత్తులైతే 365 వత్తులకి పెద్దది మన మట్టి ప్రమిదలు ఉంటాయి కదండి, అవి రెండు తీసుకొని దాంట్లో దానికి కూడా కుంకుమ బొట్టు ఇలా పెట్టుకొని దాంట్లో 365 వత్తులు ఉన్నది అది వేసుకొని వెలిగించుకోవటమేనండి. ఇదేమో దీపదానం కోసం చూపిస్తున్నాను. ఇదే ప్రాసెస్లో సేమ్ అది కూడా 365 వత్తులది పెట్టుకోవాలి. వేరే ప్లేట్లో పెట్టుకొని వెలిగించుకోవాలండి. అది 365 వత్తులు వెలిగించిన తర్వాత ఈ దీపదానం అనేది చేయాలండి. గుళ్ళో చేయాలి. గుళ్ళో చేస్తే చాలా మంచిది. మీరు గుళ్ళో చేయలేని వీలు లేని వాళ్ళైతే, గుడికి దగ్గరలో లేని వాళ్ళైతే ఇంట్లో అయినా 365 వత్తులు తులసి కోట దగ్గర వెలిగించుకోవచ్చు. గుళ్ళో అయితే ఇలా 365 వత్తులు కార్తీక పౌర్ణమి రోజు వెలిగించుకోవచ్చు. అలాగే ఇలా దీపదానం కూడా చేసి రావచ్చండి. అలాగే పూజారికి స్వయం పాకం కూడా ఇవ్వచ్చండి. ఒకే రోజు ఇలా ఒక రోజు వెళ్ళామంటే ఒకే రోజు 3 చేయొచ్చు. ఇక్కడ ఈ విధంగా నేను బొట్లు పెడుతున్నాను. ఈ విధంగా అలంకరించుకోవటమే. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు స్వయం పాకం అనేది నేను చెప్తానండి. నేనైతే మామూలుగా పూజారులకు ఎలా ఇస్తామంటే, మనం పూజ పంతులు గారికి స్వయం పాకం అంటే మనం సరుకులైనా కొనియొచ్చు. స్వయం పాకం అంటే ఒక పూట వాళ్ళు కొని అన్నీ తినే భోజనానికి సరిపోయే సరుకులకైనా కొనియొచ్చు, లేదా డబ్బులైనా ఇయ్యొచ్చండి. ఈ కార్తీక మాసంలో అలా స్వయం పాకంకి ఇస్తే చాలా మంచిది. ఇక్కడ దీంట్లో నేనైతే ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించవచ్చండి. లేదా నేనైతే నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె వేసుకొని దీంట్లో పువ్వొత్తులు పెడుతున్నానండి. 2 లేదా 2 వత్తులైనా 3 వత్తులు పెట్టాలండి. ఒక్కొక్క ప్రమిదలో 3 వత్తులు పెట్టాలి. త్రిమూర్తులకి 3 వత్తులు వేసి ఇలా దీపం వెలిగించుకోవాలి. మీరు 365 వత్తులు అయితే మట్టి ప్రమిదల్లో 365 వత్తులది ఉంటుంది కదా, అదొక్కటి వేసి వెలిగించుకోవటమే. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని 365 వత్తులది వెలిగించుకోవాలండి. గుళ్ళో వాళ్ళే అందరూ వెలిగించిన అవసరం లేదు, ఇంట్లో ఒక్కరు వెలిగించినా సరిపోతుంది. అందరూ వెలిగించిన కిందకే వస్తుందండి. ఇలా ఈ ప్రమిదలను ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనికి ఇలా పువ్వులు వాటితోని అలంకరించుకోవాలి. ఇక్కడ నైవేద్యం కూడా పెట్టాలండి. ఇక్కడ పట్టిక బెల్లం పెడుతున్నాను నేనైతే, లేదా మీరు మామూలు బెల్లం ముక్క అయినా కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇది పంతులు గారికి తాంబూలం కింద ఇవ్వటానికని తమలపాకులో ఒకటి కాయిన్, అలాగే వక్కలు, ఇలా 2 పండ్లు ఇలా పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలండి. అలాగే ఈ ప్రమిదలకి ఇలా పువ్వులతోని పువ్వులు కూడా పెట్టుకోవాలి.
మీరు దీనికి ఎలా చేస్తున్నారో 365 వత్తులకు కూడా సేమ్ అలాగే చేయాలని. ఇక్కడ మనం తాంబూలంలో కూడా ఒక పువ్వు అనేది పెట్టుకోవాలండి. తాంబూలంలో ఎప్పుడు తమలపాకులో ఒకటి బిల్ల, రూపాయి బిల్ల కానీ, లేదా వక్క, రెండు వక్కలు, ఒక పువ్వు, పండ్లు ఇచ్చి తాంబూలం ఇవ్వాలండి ఎప్పుడైనా ఎవరికైనా. ఇక్కడ ఇలా ముందుగా అగరబత్తీలతోనే నేను ఇలా దీపాలు వెలిగిస్తున్నాను, లేదా మీరు ఏకాహారతితోనైనా వెలిగించవచ్చు. ఇలా వెలిగించుకున్న తర్వాత ఈ దీపాలకి ముందుగా పసుపు కుంకుమతోనే ఇలా చేయాలి. పసుపు కుంకుమ సమర్పించుకున్న తర్వాత పసుపు కుంకుమ అలాగే అక్షింతలు పువ్వులు సమర్పించాలి ఈ దీపాలకి. నేను చూపిస్తున్న విధంగా చెయ్యండి. ఇక్కడ పువ్వులు కూడా ఇలాగే సమర్పిస్తున్నానండి. అదే మీరు 365 ఒత్తులకు కూడా సేమ్ ఇలాగే అండి. ఇది ఎలా చూపిస్తున్నానో దీన్ని ప్లేస్లో 365 ఒత్తులు మామూలుగా మట్టి ప్రమిదల్లో చేసుకోవటమే. పుష్పాలు సమర్పించిన తర్వాత ఇలా హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చి హారతి తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ దీపాలని పూజారికి దానం చెయ్యాలి. తర్వాత ఈ తాంబూలం అనేది కూడా ఇవ్వాలండి. ఇలా హారతి ఇచ్చిన తర్వాత ఈ దీపాలని మనం దండం పెట్టుకున్న తర్వాత గుళ్ళో పంతులు గారికి ఈ దీపదానం చేయాలండి. ఈ దీపదానం చేసిన తర్వాత ఇక్కడ తాంబూలము పంతులు గారి చేతిలో పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. ఇక్కడ మీరు స్వయం పాకం కూడా ఇవ్వచ్చండి. స్వయం పాకం కోసం మీరు అన్ని మన వంటకు ఒక పూట తినటానికి వాళ్ళకి ఏమేం కావాలనో ఆ సరుకులైనా కొని ఇవ్వచ్చు. దాంట్లో ఏమి తీయకుండా అలాగే కొనియ్యాలండి. మీరు సరుకులు కాకుండా ఇలా మనీ అయినా ఇవ్వచ్చండి, డబ్బులైనా ఇవ్వచ్చు. ఇలా డబ్బులు ఇవ్వటమే మేలు. ఇలా డబ్బులు ఇచ్చేటట్టయితే మీరు ఆ పంతులు గారికి స్వయం పాకం కోసం స్వామి అని చెప్పి ఇవ్వండి, ఏమి కాదు. లేదా మీరు సరుకులైనా కొనివ్వచ్చండి. ఇలా స్వయం పాకం ఈ కార్తీక మాసంలో అలా పంతులు గారికి ఇవ్వటం కూడా చాలా మంచిదండి. దీపదానము, స్వయం పాకము, లేదా మీరు గుళ్ళో కాకుండా ఇంటికి పిలిచైనా ఇవ్వచ్చండి స్వయం పాకము, దీపదానము. ఇక్కడ 365 వత్తులు కూడా ఇంట్లో అయినా వెలిగించుకోవచ్చు, లేదా గుళ్ళో అయినా వెలిగించుకోవచ్చు. ఈ 365 వత్తులు వెలిగించేటప్పుడు మాత్రము ఇంట్లో ఎవరికి పనికి రాకుండా మాత్రం ఉండొద్దండి. అందరూ మంచిగా ఉన్నప్పుడే వెలిగించండి. కార్తీక పౌర్ణమి రోజే వెలిగించాలని ఏమీ లేదు. ఈ కార్తీక మాసంలో ఏ రోజైనా మీకు వీలు చూసుకున్నప్పుడు, మీకు వీలున్నప్పుడు వీలు చూసుకొని వెలిగించుకోవచ్చు, ఏమీ కాదండి.
కార్తీక పౌర్ణమి రోజు వీలు కాని వాళ్ళు మామూలుగా ఏదైనా ఒక రోజు వెలిగించుకోవచ్చు.